బబ్బబ్బబ్బా, ఇదిరా ఇదిరా మనకు కావాల్సిన లొకేషన్. మనం సెల్ఫీలు దిగితే ట్రెండ్ సెట్టర్ కావాలి. కమాన్ బొమ్మ బొమ్మ రే సత్తి న్యూస్ తోపురా నువ్వు. ఇంకా కొత్తగా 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 మనం ఏం దిగాలి, సెల్ఫీలలోనే మనం ఒక ట్రెండ్ సెట్టర్ కావాలి. బా క్రియేటివ్ తక్కువ, ఇంకా ఎట్లా దిగలుగుతున్నావు? వా ఏమన్నా వచ్చిందిరా ఈ సెల్ఫీ, అద్దిరిపోయిందిరా. అది అట్లుండాలి. ఆహా, అసలు ఇంత క్రియేటివిటీ నాలో పొంగి కారిపోతుంది. ఈ శుభ సందర్భంలో ఇంకోటి దిగాలరా. అది రా రా రా
టాయ్ కమాన్ మామ, సెల్ఫీ అదిరిపోవాలి.
అల్లుడు వచ్చినావా? దా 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 దా, స్టిల్ పెట్టు, స్టిల్ పెట్టు, పెట్టు పట్టు, స్టిల్ స్టిల్ పెట్టు. ఇంకోటి ఇంకోటి ఇంకోటి, పిచ్చి ఎక్కిపోవాలి మన సెల్ఫీలు, మెంటల్ ఎక్కిపోవాలి. ఏందల్లుడు ఇంత సడన్ సర్ప్రైజు, ఇట్లొచ్చినవేంది?
ఏం లేదు మామ, అలా వెళ్తున్నా సడన్గా నువ్వు కనిపించావు, ఇలా వచ్చేసా.
వచ్చి మంచి పని దాకా సెల్ఫీలు దిగు, ఇంకో రెండు దిగు.
అవును మామ, నువ్వు సెల్ఫీల మీద ఏమన్నా పిహెచ్డి చేద్దాం అనుకుంటున్నావా?
లేదల్లుడు, ఆ కోర్సు నేనే ప్రవేశపెడదాం అనుకుంటున్నా.
అవును మామ, నువ్వు ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ సెల్ఫీలు దిగే నువ్వు ఫేస్బుక్ ప్రొఫైల్లో, వాట్సాప్ డీపీలో మొన్న పెట్టిన ప్రొఫైల్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది మామ.
అదా
అంత ట్రాఫిక్లో ఆ ఫోటో ఎవరు తీశారో కానీ వాడికి దండం పెట్టొచ్చు మామ.
ఏందండమే మల్లుడు, ఇప్పుడు బండికి అద్దాలు లేవని చెప్పి, హెల్మెట్ లేదని చెప్పి రాంగ్ రూట్లో పోతున్నా, త్రిబుల్ రైడింగ్ అని చెప్పి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కొట్టిన వందో ఫోటో అల్లుడు, దాన్ని నేను వాట్సాప్ డీపీలా ఫేస్బుక్ ప్రొఫైల్ పిక్గా పెట్టినా.
వాట్, మరి చలాన్లు కట్టావా?
అరే వాళ్ళు పట్టుకున్నప్పుడు చూద్దాం అల్లుడు, మనకెందుకు టెన్షన్. వంద చలాన్లు కట్టని వీరుడు అని చెప్పి మీడియాలలో మన మీద రాస్తుంటారు కదా, అప్పుడు అప్పుడు ఆ గులానందంలా ఏ కడతా. ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది. బా ప్రియా, సప్త సముద్రాల అవతల నువ్వున్నా, ఆ సముద్రాల యువతల నేనున్నా, ప్రతి క్షణం నీతో మాట్లాడాలని, అనుక్షణం నీతో ఏదో చెప్పుకోవాలని నా మనసు కోరుకుంటుందే.
అంతేగా అంతేగా.
ఈ విరహాన్ని నేను తట్టుకోలేను, నీకు ఫోన్ చేస్తాను.
Hello dear,
Priya, U S నుంచి ఎప్పుడు వస్తున్నావు? రోజు నువ్వే గుర్తొస్తున్నావు బా.
ఇంకో ఫైవ్ ఇయర్స్ పట్టొచ్చు.
ఫైవ్ ఇయర్సా?
ఏ వెయిట్ చేయలేవా?
ఎందుకు వెయిట్ చేయలేను? నీకోసం ఐదు సంవత్సరాలు కాదు ఐదు యుగాలైనా వెయిట్ చేస్తాను. నీకోసం ఎదురు చూసి చూసి నా కళ్ళు కాయలు కాసి ఆ కళ్ళు పండ్లే రాలిపోయినా గుడ్డి కళ్ళతోటైనా నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను డియర్.
గుడ్డివాణ్ణి కట్టుకొని నేను వేగలేను కానీ you stupid. Good bye.
మా వీడేంద్ర నాయనా, వాడిని వెళ్తే నువ్వు వచ్చినా నడా అవతలకి దిమా ఖరాబ్ చేస్తావు. వెళ్ళిండో వెళ్ళలేదో ఏడున్నోరా అమ్మా.
మామా
వా, ఎప్పుడొస్తాను ఎప్పుడొచ్చినవురా నాయనా నువ్వు? చూసి చూసి దిమా ఖరాబ్ అవుతుంది. ఏ బా
మామ, ఒక మంచి ఫోటోగ్రాఫర్ చూడు మామ.
ఎందుకురో కొబ్బ తీసి లగ్గంగిన పెట్టుకున్నావా ఏంది?
ఇదొక హఠాత్ పరిణామం.
ముదిరిపోతున్నా కదా అని పెట్టుకున్నా. పిల్ల కుందన బొమ్మ మామ.
అబ్బా అరే ఈ మాట పెళ్ళైన సంవత్సరం తర్వాత చెప్పురా.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది.
అంటతీ కానీ మంచి ఫోటోగ్రాఫర్ని చూడు మామ. నా పెళ్ళిలా ఫోటోలు వీడియోలు దుమ్ము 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 లేసిపోవాలి.
బో దుమ్మే. ఇవాళ రేపు స్మార్ట్ ఫోటో పట్టుకున్న ప్రతి ఒడు ఫోటోగ్రాఫరేరా నాయన.
అంటే నువ్వు వచ్చి తీస్తావారా ఫోటోలు?
తీయమన్నది ఇస్తారా? బయట బ్రహ్మ పదానా బ్రహ్మ విద్యనా?
అరే ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ రా, చిల్లరగాడు కాదు.
నన్ను నన్ను చిల్లర అబ్బా
ఆపరా ఆపరా.
అంటే అన్నావు కానీ సరే, ఇప్పుడు నీకేదో ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ కావాలి అంతే కదా? సరే ఒక్క నిమిషం ఆగు, మా వాడు ఉన్నాడు తోపు ఫోటోగ్రాఫరు, అని కలుపుతా, నువ్వే మాట్లాడు. Zero four zero two.
ఎవరికి రా కలుపుతున్నావు నెంబరు?
ఇంకేవాళ్ళది రా, మన ట్రాఫిక్ పోలీస్ వాళ్ళది.
ఇక్కడేం ట్రాఫిక్ జామ్ అయిందని వాళ్ళకి ఫోన్ చేస్తున్నావురా?
ఏహే కోడి దమ్మాకోను అరా నువ్వు. అరే గంతగనం ట్రాఫిక్లల్లో కెమెరాను పట్టుకొని జూమింగ్ జూమ్ బ్యాక్ చేసుకుంటా కచ్చా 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 అని చెప్పి ఫోటోలు తీసే ట్రాఫిక్ పోలీసు వాళ్ళ కంటే తోపు ఫోటోగ్రాఫర్లు ఉన్నారా? నువ్వు అన్న చూడు దుమ్ము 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 ఓ లేచిపోవాలని వాళ్ళు వస్తే అదే పని అవుతుందిరా.